శ్రీకాకుళం జిల్లాలోని ఈ కూర్మ గ్రామంలో అడుగు పెడితే పూర్వీకుల జీవనశైలి గుర్తుకొస్తుంది. టెక్నాలజీపై ఆధారపడే ఈ రోజుల్లో సైతం ఆ గ్రామంలో తాత ముత్తాతల నాటి ఆచారాలే కనిపిస్తాయి. ఇక్కడ టీవీలు, సెల్ ఫోన్స్ ఏమీ ఉండవు. కనీసం కరెంటు కూడా ఉండదు. మానవ మనుగడకు కావలసిన కూడు, గూడు, గుడ్డ కోసం ఇతరులపై ఆ గ్రామస్తులు అస్సలు ఆధారపడరు. ఏం కావాలన్నా సొంతంగా అన్నీ తయారు చేసుకుంటారు. ప్రకృతి ఒడిలో ఆ గ్రామస్తులు హాయిగా సేద తీరుతున్నారు. శ్రీకాకుళం జిల్లాలోని శ్రీముఖలింగం నుంచి 6 కిలోమీటర్ల దూరంలోని అంతకాపల్లి అడవుల్లో ఈ గ్రామం ఉంటుంది. ప్రస్తుతానికి కూర్మ గ్రామంలో 56 మంది నివాసముంటున్నారు. ఆశ్రమంలో నివసించే వారికి సరిపడా కూరగాయలను సేంద్రియ సాగు ద్వారా పండిస్తున్నారు. పూర్వీకులు మాదిరిగా దంపుడు బియ్యాన్ని వండుకొని తింటున్నారు. అక్కడ వారికి కావలసిన బట్టలను కూడా వారే నేరుగా మగ్గాలపై నేసుకుంటున్నారు. కూర్మ గ్రామం ఆహ్లాదకరమైన వాతావరణంలో దర్శనమిస్తోంది. అడవుల మధ్య కాలుష్యానికి దూరంగా నిరాడంబరంగా అనాది కాలం నాటి పద్ధతిలో ఇళ్లను నిర్మించుకున్నారు. డిటర్జెంట్లకు దూరంగా కుంకుడుకాయ రసంతో దుస్తులు ఉతుక్కుంటారు.